ఆఫరింగ్స్ అనేవి పరిశుద్ధ అర్పణలు. అవి దైవ సన్నిధికి దేవుని సేవ నిమిత్తమై తెస్తాం. కాబట్టి మీలో ఎవరైనా దేవునికి విరుద్ధమైనటువంటి వ్యవహారాల్లో ఉన్నట్లయితే మీరు మీ అర్పణ ఇక్కడ ఇవ్వకుండా ఉంటే మంచిది. అవి ఎంత సొమ్మైనప్పటికీ, అంటే మీలో ఒకవేళ నాకు తెలియకుండా ఏదైనా మత్తు పానీయాలు, మందు తీసుకునే, అప్పుడప్పుడు తీసుకునే వ్యవహారం, లేకపోతే దేవుని ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు, దేవునికి విరుద్ధమైనటువంటి ఎలాంటి వ్యవహారాలు ఉన్నా దయచేసి దేవుని సేవకునిగా చెప్తున్నాను, మీరు దేవుని సన్నిధికి ఈ సేవలో వాడబడటానికి అర్పణలు ఇవ్వకపోతే మంచిది. లేదు ఇస్తానండి అని అంటే ఇవ్వండి, కానీ మీకు దానివలన ప్రయోజనము ఉండదు. దేవుని సేవకునిగా నేను మాత్రం హెచ్చరిక చేస్తున్నాను, పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, దేవునితో సత్సంబంధం కలిగి, ఇంటా బయట మందిరంలో అన్ని చోట్ల మంచి సాక్ష్యం కలిగి ఉన్నప్పుడే మీ దైవ సన్నిధికి మీ అర్పణ తీసుకొని రండి. లేకపోతే మీ దగ్గరే ఉంచుకోండి, బాగుంటుంది. ఒకవేళ ఇచ్చినా దానివలన ప్రయోజనం ఉండదని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తాను.